హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నా టిఫిన్ ఏంటో చూపిస్తారండి. ఈరోజు నా టిఫిన్ వచ్చేసి అన్నం, గంజన్నం అనమాట. అలానే తోటకూర ఫ్రై. ఇక్కడ రేగుపళ్ళులా కనిపిస్తున్నాయి కదా, ఇవి రేగుపళ్ళు అయితే అస్సలు కాదు, ఇవేమో ఫ్రూట్స్ అనమాట, ఇవేయో పళ్ళు అనమాట. నాకైతే దీని పేరు అస్సలు తెలియదు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి ఎలా ఉంటాయంటే వీటి టేస్ట్ కొంచెం వగరగా ఉంటాయన్నమాట. పిక్క మాత్రం సపోటా పండు పిక్క ఉంటుంది చూసారా, అలా ఉంటుందన్నమాట సేమ్. ఇంతకీ మీకు ఈ ఫ్రూట్స్ పేరు ఏంటో తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. మీరు ఎప్పుడైనా తిన్నారా? నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రూట్సే కాదు, ఆకుకూరలే కాదు, కూరలే కాదు, అన్నీ కూడా అంటే చాలా వింత వింతగా చూస్తున్నాను అనమాట. మీరు కూడా ఏమో చూసారో లేదో నాకు తెలీదు, అలానే చూస్తే కామెంట్ చేయండి వీటిని ఏమంటారు. ఇంతకీ ఏం టిఫిన్ తిన్నారు ఈరోజు? నేనైతే తోటకూర ఫ్రై చేసా. మధ్యాహ్నానికైతే ఫిష్ కర్రీ, అంటే చేపల్లో మామిడికాయ అనమాట, పచ్చి మామిడికాయ వేసి కర్రీ చేస్తున్నా. మీరింతకీ మీరేం టిఫిన్ చేశారు ఈరోజు? స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. Okay friends, bye.